జై శ్రీరామ్. పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏమిటి అంటే, ఒరే నాయన కటిక నేల మీద కూర్చోకండి రా నాయన, ఏదైనా వేసుకుని కూర్చోండి రా బాబు అని చెప్తారు. ఎందుకంటారో తెలుసుకుందాం. పూర్వం మన సనాతన సాంప్రదాయంలో ఋషులు తపస్సు చేసుకునేటప్పుడు కావచ్చు, హోమాది కార్యక్రమములు చేసుకునేటప్పుడు కావచ్చు, కటిక నేల మీద కూర్చునేవారు కాదు. కింద ఏదో ఒక ఆసనం వేసుకుని కూర్చునేవారు. అర్థమవుతుందా? మీకు ఇంకా బాగా అర్థమయ్యే విధానంలో చెప్తాను. మన శరీరంలో ఒక రకమైనటువంటి విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. భూమికేమో భూమ్యాకర్షణ శక్తి ఎక్కువ, ఏదైనా ఉంటే తొందరగా లాగేసుకుంటుంది, దాన్నే ఎర్త్ అంటారు కదా. అలా కటిక నేల మీద కూర్చుంటే ఆ భూమ్యాకర్షణ శక్తి వల్ల మన శరీరంలో ఉన్నటువంటి శక్తి అంతా లాగేస్తుంది. దానివల్ల మన శరీరంలో ఎటువంటి శక్తి ఉండదు. కాబట్టి పెద్దవాళ్ళు ఒరే నాయనా కటిక నేల మీద కానీ తినడం కానీ పడుకోవడం కానీ చేయకండి రా నాయనా అని చెప్తూ ఉండేవారు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.